SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా పలాస అంటేనే జీడిపప్పుకు ఫేమస్. కానీ ఇప్పుడు కబ్జాకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా పలాస ముత్యాలమ్మ కోనేరు భూమి ఆక్రమణకు గురైంది. ప్రతిరోజు తెల్లవారి సాయంత్రం నగర ప్రజలకు వాకింగ్ చేసుకుని సేద తీర్చుకునే ముత్యాలమ్మ కోనేరు గట్టు రాత్రికి రాత్రే సన్నబడింది. ఆ వివరాలేంటో మీరే చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే మేము ప్రతిరోజు వస్తుంటాం. ఎన్నో సంవత్సరాలు బట్టి ఇక్కడ ముత్యాలమ్మ కోనేరు నెహ్రూ పార్కులో మేము వాకర్స్ క్లబ్ వాకింగ్ చేస్తూ ఇక్కడ ఈ పార్క్ని అన్ని విధాలుగా కాపాడుకుంటూ వస్తూ మొక్కలు నాటుకుని దాని సంరక్షణ కూడా మేము చేసుకుని ఉంటున్నాము. 2003 2004లో వజ్రబాబు చైర్మన్ అయినప్పుడు ఇది ఎన్నో పోరాటాలు చేస్తే వచ్చే ఈ పార్క్ అండి. ఇది సర్వంగా సుందరంగా ఉన్న పార్కు ఈరోజు గత పాలకులు సర్వనాశనం చేసేశారు. ఈరోజు ఉదయం మేము వస్తే ఈ గట్టు చూస్తే జేసీబీతో పెట్టి ఆ గట్టు 6 అడుగులున్నర లోనికి వచ్చేసి మన పెంట చిన్న వాళ్ళ మనవడు గారు అవుతారు, అదే శశిభూషణ వాళ్ళ మనవడు గారు పెంట మణిగోపాల్ ఆక్రమించేసి జేసీబీ పెట్టి 6 అడుగులున్నర గట్టు లాగేసి దాని తాలూకా మట్టి తీసి ఆయన పొలాల్లో వేసుకోవడం జరిగింది.
ఆక్రమించి
ఈరోజు ఉదయం వచ్చి మేము చూసి ప్రెస్ వాళ్ళకి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మున్సిపాలిటీ వారికి అందరికి కూడా మేము ఫోటోలు తీసి వీడియోలు తీసి కంప్లైంట్ చేయడం జరిగింది. జరిగిన వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్ స్పందించి తహసీల్దార్ గారు, వాళ్ళ బృందం, సర్వేర్ గారు అందరూ వచ్చి సర్వే చేసి, నీవు ఎలాగయ్యా నీ పొలం విడిచిపెట్టేసి 6 అడుగులున్నర ప్రభుత్వ స్థలము పార్క్ది నీవు ఎలాగ లాగేసి ఆ మట్టి రెవెన్యూ వాళ్ళు వచ్చి మాకు సర్వే చేసి కొలతలేసి నువ్వు చాలా 6 అడుగుల లోనికి వెళ్ళిపోయావు, ఇది ఎలా చేసావు మాకు చెప్పక చేయక, అది గవర్నమెంట్ స్థలం చేయడానికి అది క్రిమినల్ కేసులు కూడా అవుతాయి అని వార్నింగ్ ఇస్తూ పార్కు తాలూకా గట్టు ఎంతవరకు ఉందో అది కొలతేసి ఒక రాయి మా ఎదురుగా పెట్టి ఇక్కడ నుండి మీరు హద్దు పోల్చుకోండి అని ఆ ఓనర్ కూడా 2 అడుగులు తగ్గించుకుని నువ్వు లెవెల్ చేసుకునే పొలము అని చెప్పడం జరిగింది. ఈ రోజుగా మేము చూడకపోతే ఈ 6 అడుగులన్నర స్థలం, ఈ ప్రభుత్వం స్థలం, ఈ పార్కు స్థలం కబ్జా గురైంది. మేము వాకర్స్ వచ్చి ప్రతి 2 పూటలు కూడా ఇక్కడ మొక్కలు నాటుకుని సంరక్షణ చూసుకుంటూ ఈ స్థలం కబ్జా చేస్తానని ముందే మాకు తెలుసు. గత కమిషనర్, గత ఎంఆర్ఓ గారు చేసిన పాపం వల్లే ఈరోజు ఈ కబ్జా గురైంది. ఎందుకంటే ఆ గట్టు మీద సగం విడిచిపెట్టేసి అప్పుడు పోల్చడం జరిగింది. బాబు ఇది గట్టు తాలూకా హద్దు ఇది కాదు, ఇంకా అవతల సైడ్ హద్దులు ఉన్నాయి, ఆ దీని మీద మీరు ఎందుకు ఇలాగ వేశారని చెప్తే అక్కడ ఆపడం జరిగింది. దీనిపైన తగు చర్యలు తీసుకుని క్రిమినల్ కేసు పెట్టవలసిందిగా ఓనర్ మీద మా వాకర్స్ క్లబ్ తరఫున మేము కోరుకుంటాం.
సుమారు
సార్, ఈరోజు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పబ్లిక్ ప్రాపర్టీ కబ్జా అవుతుంటే చూసే నాదుడు కూడా లేడు సార్. ఈరోజు వాకర్స్ క్లబ్ అందరూ మెంబర్స్ అందరూ ఈరోజు వాకింగ్కి వచ్చి మేము చూస్తే ఇదో ఈరోజు మా పబ్లిక్ ప్రాపర్టీ ఆ ల్యాండ్ కబ్జా అయిపోవడము మేము చూసి మన సోషల్ మీడియాలోన మేము పెట్టాం సార్. దానికి రెస్పాండ్గా స్థానిక తహసీల్దార్ గారు మరియు కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి రెస్పాండ్ అయ్యి వాళ్ళ చేత మన ప్రెస్ వాళ్ళు వచ్చి దానికి సహకరించారు. చాలా చాలా thanks sir. ఈరోజు తహసీల్దార్ గారు వాళ్ళ స్టాఫ్కి మా సర్వేర్కి పంపించి వాళ్ళు సర్వే చేస్తే సుమారుగా 1800 అడుగులు, 1800 చదరపు అడుగులు భూమి కబ్జా అయిపోవడం అనేది గమనిస్తున్నాం సార్. వాళ్ళే చెప్పారు, స్టాఫే చెప్పారు అన్నమాట. Municipal staff and revenue staff చెప్పే 1800 అడుగులు భూమి కబ్జా అయిపోయింది అనుకుని చెప్పారు. సర్వే చేశారు. సర్వే చేసిన తర్వాత ఈ మ్యాటర్ చెప్పారనమాట. పబ్లిక్ ప్రాపర్టీ ఈ రోజు మనం కాపాడుకోకపోతే భావి తరాలకి మాత్రం మనం క్షమించదు. దీనికి వాకర్స్ క్లబ్ అందరి తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, పోరాడుతున్నాము. పోరాడి ఇవన్నీ చేసి అలాగే దీనికి నిలబెట్టున్నాము. నెక్స్ట్ ప్లాంటేషన్ చేస్తున్నాము. ప్లాంటేషన్ చేసిన తర్వాత చూడండి, ఇలాగ ఒక చెట్లన్నీ తిరగలేస్తారు, జేసీబీలతో సైతం ప్రొక్కలతో సైతం తిరగలేస్తున్నారు సార్. కానీ చాలా చాలా అన్యాయము, చాలా చాలా అన్యాయము. దీనికి ఇప్పటికైనా సరే మున్సిపల్ స్టాఫ్, మున్సిపల్ కమిషనర్ గారు, తహసీల్దార్, రెవెన్యూ డిపార్ట్మెంట్ తహసీల్దార్ గారు అందరూ కలిపి యాక్షన్ తీసుకోకపోతే మేము ఖచ్చితంగా దీని మీద ధర్నా చేస్తాం సార్. వాకర్స్ క్లబ్ అందరూ ధర్నా చేస్తాము. దానికి ఒక్కసారి మాత్రం ఒక మాట మాత్రం నిజం సార్, ఒక్కడి మీద క్రిమినల్ చర్య కానీ తీసుకుంటే మిగతా వాళ్ళు ఎప్పుడు కూడా పబ్లిక్ ప్రాపర్టీ ముట్టుకోరు. అది మాత్రం చేస్తే కనీసం ఒక్కడి మీదైనా క్రిమినల్ చర్య తీసుకోండి. 1800 చదరపు అడుగులు కబ్జా అయిపోయింది సార్. Thank you.
మీ పేరండి?
పండిత రాజేంద్ర.